ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, రైతు భరోసా కింద పదిహేను వేలు వెంటనే రైతు భరోసా కింద పదిహేను వేలు వెంటనే పదిహేను.
జై తెలంగాణ, జై తెలంగాణ. అమలు చేయాలి. అమలు చేయాలి.
జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులను నట్టేట ముంచి రైతుల ఆత్మహత్యలకు కారణమవుతున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఖరి పైన రైతులకిచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందిందనే ఉద్దేశంతో కేటీ రామారావు గారు షాబాద్లో రైతు మహాధర్నాలో మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతు భరోసా కింద ఆరు వేల రూపాయలు ఇస్తారని చెప్పేసి సావు కబురు చల్లగా చెప్పిండు. దానికి నిరసంగా రైతుల కష్టాలకు, రైతులకు మోసం చేసినందుకు వారికి మద్దతుగా నిరసన కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద రైతుల పక్షాన నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నల్గొండ జిల్లాలో కేటీ రామారావు గారు మరి రైతు మహాధర్నా కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నాడు. గణపురం నియోజకవర్గం అంటేనే కేటీఆర్, కేసీఆర్ ఎక్కడ, రాజన్న పల్లారాజేశ్వరరెడ్డి సహకారంతో ఇక్కడ ఏలు చూపితే కొండబాకే విధంగా ప్రజల పక్షాన, రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, మహిళల పక్షాన, సబ్బన్న కులాల పక్షాన మరి వెంటనే స్పందించే నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. ఆ రకంగా అభివృద్ధి సంక్షేమంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత నాలుగో స్థానం ఉన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కేసీఆర్ ఎంబడి, కేటీ రామారావు గారు ఎంబడి మరి గొప్పగా గణపురంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గులాబీ జెండా ఎగిరేసింది, జనగాంలో గులాబీ జెండా ఎగిరేసింది. ఈ రెండు నియోజకవర్గాలు గులాబీ జెండా ఎగిరేసినాయంటే ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు ఎంత గట్టిగా ఉన్నారో, ఇక్కడ ఎంత గొప్పగా అభివృద్ధి జరిగిందో దానికి ప్రతిబింబంగానే ఈరోజు ఇక్కడ మరి కార్యకర్తలు ఎంతో బలంగా ముందుకు పోయిండ్రు. సిగ్గు శరం లేకుండా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఓట్లతో గెలిచి గణపురం నియోజకవర్గానికి స్థానికులు ఎవరు ఎమ్మెల్యే కావట్లేదు, బయట కూడా వస్తాడు పోతాడు, రావాలి రావాలి రాజన్న రావాలి రాజన్న రావాలంటే డాక్టర్ పని పక్కకు పెట్టేసి ఇవాళ గణపురం నియోజకవర్గాన్ని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత గొప్పగా మనం అభివృద్ధి చేసుకున్నాం. ఒక్క పదేళ్ల కింద వేలేరు ఎట్లా ఉండే, ఈ రోజు వేలేరు ఎట్లున్నదో ఒకసారి మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక ఆరు నెలలు అయితే ఇప్పుడు ఆ లిఫ్ట్ అయిపోయిన పుల్ల రాజశేఖరరెడ్డి గారు మరి తరిగొప్పుల దగ్గర లిఫ్ట్ పనులు ప్రారంభించడం జరిగింది, పునః ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లు లేకపోవడం, కాంట్రాక్టర్లకు పట్టించుకోకపోవడం, ఎవడైతే కాంట్రాక్టర్ ముందు పోయి మళ్ళీ పైసలు ఇస్తాడో వాళ్ళకే పని అప్పచెప్పే కార్యక్రమం చేస్తాం. దానివల్ల ఆలస్యమైంది. ఆరు నుండి తొమ్మిది నెలల వరకు మనకు ఈ లిఫ్ట్ ద్వారా పీసరకు, మధ్యలగూడెము, శాలపల్లికి, వేలేరుకు, వేలేరు నుంచి వేరే చెర్లకు, మళ్ళీ అంచెల కిందికి నారాయణగిరి ముప్పారం వరకు లిఫ్ట్ అరవై నాలుగు కోట్ల రూపాయలు ఆ పని మొదలైతా ఉంది. అక్కడ శ్రీపతిపల్లి, కొండాపూర్కి అక్కడ ఇచ్చిన తర్వాత మనకు ఒకటే లిఫ్ట్ ద్వారా గ్రావిటీతో మనకి తెచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా రాజన్న ఉన్నాడంటే రాజన్న ఉన్నాడంటే గణపురం నియోజకవర్గం Dharmasagar reservoir, Asharapalli reservoir, station Ghanpur reservoir, Gandiramaram reservoir, Uppugallu reservoir, తర్వాత నవాబ్పేట రిజర్వాయరు, చీటకోడూరు రిజర్వాయరు, ఈ రకంగా ఏడు రిజర్వాయర్లతో ఇవాళ గణపురము సస్య శ్యామలంగా ఉంది. ఒక లక్ష యాభై వేల ఎకరాలకు నీళ్ళిచ్చే కెపాసిటీ ఇవాళ ఉన్నది అని అంటే కేసీఆర్ గారి ఆశీస్సులతోటి మరి కేటీ రామారావు గారి మార్గదర్శకంలో అనేక పనులు ఇక్కడ చేసుకోగలిగినాం. గణపురంలో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి తీసుకురాగలిగినాము, అండర్ పాస్ తీసుకురాగలిగినాము, అనేక రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల తీసుకురాగలిగినాం. మనం కొత్త రెండు మండలాలు తెచ్చుకోవడం జరిగింది, చిల్పూరు, అదేవిధంగా వేలేరు. ఇలా వేలేరు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం ఆశ పెడతాడు అంటే ఇంటిగ్రేటెడ్ మండల ఆఫీసర్స్ అంటే మొత్తం మండల కాంప్లెక్స్ తీసుకొస్తా అని చెప్తాడు. తీసుకొచ్చుడు ఏం లేదు, మాటలు మాత్రమే చెప్తాడు. ఒక్కటి వేలేరు మండలానికి ఒక గిది కడియం శ్రీహరి చేసిందని చెప్పడానికి లేదు. వాళ్ళే దగ్గర కడియం శ్రీహరి దగ్గర ఉన్న కాంగ్రెస్ సీనియర్ లీడర్లు ఫోన్ చేసి ఎట్లా మమ్మల్ని ఏం చేయమంటావు, కుడిలో పడ్డ ఎలుకలు ఎక్కువ ఉన్నది మా పని, ఇటు చెప్పకుంటున్నది, అటు చెప్పకుంటున్నది. ఏం చేయమంటారు రాజన్న? ఇది పరిస్థితి. నువ్వేదన్నా అక్కడ వేరే ముళ్ళు కర్ర గట్టిగా పొడువు, నువ్వు గట్టిగా పొడితేనే ఆయన ఏమైనా కదులుతాడేమో, లేకపోతే కదిలేదు, వయసు కూడా ఆయనకి సహకరిస్తలేదు. సో కొంచెం మీరేమైనా చేయాలని చెప్పేసి. కాబట్టి మళ్ళా ఏమంటాడు, ఎట్లయితుందో అన్నా మాకైతే అనుమానం ఉన్నది. కాంగ్రెస్ పేరు చెప్తే కూడా ఓటేసినట్టు లేరు. ఏ ఊరికి పోయినా ఒక్క ఇంటికి పోయితే అవ్వంట రైతు ఉన్నాడు అనుకో, రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు, అదేవిధంగా కౌలు రైతు ఏమంటారు దానికి బోనస్ లేదు. వాళ్ళ భార్య ఉన్నదనుకో ఇరవై ఐదు వందలు లేవు, వాళ్ళ బిడ్డ ఉన్నదనుకో స్కూటీ లేదు, పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తే ఆమెకు తులం బంగారం లేదు, వాళ్ళ అవ్వ ఉన్నదంటే రెండు వేలు ఇచ్చారు, నాలుగు వేలు ఇచ్చింది లేదు. ఎటు చూసినా కేసీఆర్ అవపడతాడు. మేము ఏమని ఓటు అడగాలి? అక్కడ పోయి ఏ ఇంటికి పోయి ఓటు అడగాలి? అడిగేటానికి మేము అడిగేటట్లు లేవన్నా? జర మమ్మల్ని అయితే గుర్తుంచుకో, ఒకవేళ అక్కడ లేకపోతే ఇటే వస్తా అంటారు. మా నీకు పాతలో కదా, నీకు పాతలో కదా, మళ్ళీ ఇటే వస్తా జర దండ పెడతాడా, జర చూసుకో, మాకు తెలుసో తెలియక అవకాశం అలాంటి ఉరికినాం. కానీ మేమేమనుకున్నామంటే మేమేమనుకున్నామంటే కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు కదా, నీ అవ్వ వాడు వచ్చిందంటే మేమేందుకుంటామని చెప్పి దాంట్లో పోయారు. ఇక ఈడల్లా దొరికిడు. ఇవాళ ఏం చేశారు మొత్తం అంతా తోడు మొత్తం అంతా కలిసి ఒకరు అల్ల దొరికిడు. పోలీస్ చెత్త అంతా కొట్టుకపోయింది, కాంగ్రెస్ బొందల పడ్డది, కాంగ్రెస్ బొందల పడ్డది, మొత్తం చెత్త అంతా పోయి కాంగ్రెస్ బొందల పడ్డది. ఇవాళ అలా పోయినాక ఇప్పుడు ఆయనకు కాంగ్రెస్ కామెర్లు వచ్చినాయి, కడియం శ్రీహరికి కాంగ్రెస్ కామెర్లు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయరు, గోబెల్స్ ప్రచారం ఉంటుంది. మనం మొత్తం ఏం చేయకముందే మొత్తం చేసినాం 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 అని చెప్పేసి ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా ఎనభై తొమ్మిది కేసెస్ ఉన్న ఏకైక ముఖ్యమంత్రి దొంగ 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 దొంగకు ఇంకో దొంగ తోడైండు. ఈయన వంద కోట్లు పట్టుకుని ఈయన పోయిండు, మొత్తం వంద కోట్లకు అమ్ముడు పోయి కడియం శ్రీహరి కూడా అటు పోయిండు. కాబట్టి ఇద్దరు తోడు దొంగలు. మనము ఈ రోజు నుండి మొదలు పెడితే కేసీఆర్ గారు ఇచ్చే కేటీ రామారావు చెప్పిందంటే స్థానిక ఎన్నికల వరకు ఏ ఎన్నికలు వచ్చినా పర్లేదు వంద రోజుల వరకు ఏకగ్రంగా కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి, రోజు ప్రోగ్రాం చేస్తూనే ఉండాలి. ఈ రోజు ఒక మండల స్థాయిలో మనం రైతుల పక్షాన ధర్నా చేస్తున్నామంటే మన కన్సర్న్ రైతులంటే కేసీఆర్ గారికి ఎంత ఇష్టం, రైతును రాజును చేయడానికి రైతు పెట్టుబడి ప్రభుత్వమే భరించి అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల పది వరకు అంటే యాభై సంవత్సరాలు కరువును అధ్యయనం చేసి భారతదేశంలో వ్యవసాయ విధానం ఎట్లా ఉండాలని ఆలోచించి రైతుకు అన్నిటికంటే ముందు అన్నిటికంటే ముందు కమతాలు పెద్దగా ఉండాలి, అంటే పొలం మళ్ళు పెద్దగా ఉండాలి. ప్రతి ఇంటికి మీరే ముందు పోయి ఇప్పటి వరకు మీ ఇంటికి వచ్చేటివన్నీ కూడా కేసీఆర్ పథకాలే మీ ఇంటికి వస్తున్నాయి. ఇప్పుడు మీ ఇంటికి వచ్చే పథకాలు మొత్తం కూడా రైతు పథకాలు మొత్తం కేసీఆరే, మహిళా పథకాలు మొత్తం కేసీఆరే, విద్యార్థుల పథకాలు మొత్తం కేసీఆరే. అన్ని పథకాలు, రోడ్లు, ఇట్లాంటి రోడ్లు కానీ, చెర్లు మరమ్మతు చేయడం కానీ, ఇంటింటికి నల్లిచ్చుడు కానీ, మిషన్ కాకతీయ ద్వారా చెట్లు మరమ్మతులు చేసే కార్యక్రమాన్ని అన్ని చేసింది కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వమే. దీని మీద ఏమైనా మీకు ఏమైనా కాంగ్రెస్ వాళ్ళు చేస్తే అటేయండి, మా ప్రభుత్వం పైసలు ఇప్పుడు తింటుందంటే ఇటేయండి. అంతే. ఇప్పుడు ఇక రేపు రాబోయే రోజుల్లో ఈ రెండే సమస్య మీద మనము ప్రతి ఇంటికి గెలిపించుకున్న వాళ్ళందరినీ, అందరికీ బీఫామ్ ఇచ్చినాం, పార్టీ పదవులు ఇచ్చినాం, నామినేటెడ్ పదవులు ఇచ్చినాం. అదేవిధంగా ఎలక్టెడ్ పదవుల కోసము ఒంటి కాలు మీద ఉండి నిలబెట్టి గెలిపించిన సందర్భం ఉన్నది. ఇక తోడుగా ఇప్పుడు ప పల్ల రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వీలైన కానీ ఇప్పుడు జనగాం చూసుకోవాలి. అప్పుడు ఇప్పుడు వారి సేవలు కూడా మనం వాడుకుంటాం. కానీ తప్పకుండా మన నియోజకవర్గంలో సమర్థులైన నాయకత్వం ఉంది. మనం అందరం కూడా ఎవరికి అలా ఒక్కొక్కరు మాట్లాడి ఒక్కొక్కరు మాట చూసుకుంటే కర్రు కాల్చి వాత పెట్టడానికి, కాంగ్రెస్ పార్టీని ఉరికించి కొట్టడానికి ఇవాళ ఒక బీఆర్ఎస్ కాదు, ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మోసాన్ని ఒప్పుకుంటారు, కానీ నమ్మించి మోసం చేసిండు. నమ్మించి ఇస్తానని మా మహిళలకు ఇరవై ఐదు.